హాయ్ వెల్కమ్ టీవీ న్యూస్ వార్తలు చదువుతున్నది పి ముర్రం జాషు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన పురపాలక శాఖ మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ ఆదిములకు సురేష్ గారు మరియు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి శ్రీ మేరుగా నాగార్జున గారు జిల్లా కలెక్టర్ శ్రీ ఏఎస్ దినేష్ కుమార్ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి వెంకాయమ్మ గారు నాయకులు తదితరులు పాల్గొన్నారు Старт Старт Бүгд цумаа А Старт Старт Please mm -hmm.

తెలంగాణ పరిశ్రమం జరగట్లేదు వాదాలు గనపట్లేదు గారు కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో బహుముఖ ప్రజ్ఞాశాలి కవి కోకిల భారతదేశం గర్వించదగ్గ మహనీయుడు అట్టడుగు కులాల నుంచి వచ్చి తన చేవ్రాతతో తన మేధస్సుతో అనేక గ్రంథాలను భారతావనికి అందించినటువంటి జీరోదాత్త మహర్షి అయినటువంటి జాసవ గారి యొక్క ప్రతిమను ఈరోజు ప్రభుత్వ పరంగా అమీల్ చేయటం అనేది మా అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం రాష్ట్ర మంత్రిగా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మాతో పాటు మా సోదరులు మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమల సురేష్ గారు జిల్లా మ్యాజిస్ట్రేట్ ఈ విగ్రహాన్ని ఇంత గొప్ప ఆలోచనతో వారి యొక్క నేర్పరితనంతో మొత్తం డబ్బులు వెచ్చించి బ్రహ్మాండం వంటి ప్రతిభను ఈరోజు ప్రజలకు అంతకం చేయడంలో భాగస్వామైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే మాదిరి కార్పొరేషన్ చైర్మన్ మా సోదరులు కనకారావు గారికి అలాగే రాష్ట్ర లిడ్ క్యాప్ చైర్మన్ మా సోదరులు పాకుమాన్ రాజశేఖర్ గారికి అమ్మ జిల్లా పరిషత్ ప్రథమ పౌరురాలు వెంకాయమ్మ గారికి సోదరులు ఎంఆర్టీఎస్ ఉద్యమ నాయకులు ఆ సోదరుడు బ్రహ్మయ్యవాది గారికి అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర దళిత ఉద్యమకారులకు దళిత ఉద్యమాలు అనేక కష్టాలతో నడుపుతూ మహనీయుల యొక్క జాషివా గారి విగ్రహం ఏర్పాటు చేయాలని ఎంతో కృపంతో పనిచేసిన ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి దళిత నాయకుడికి దళిత ఉద్యమకారులకి ముందుగా జైబీములతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గొప్ప ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిపడ్డున ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏర్పాటు చేసి నాలుగు వందల కోట్లకు పైగా వెచ్చించటం మహనీయుల యొక్క ఆలోచన ప్రకారం బాబు జగజ్జీవన్య గారి యొక్క కాన్సెప్ట్ ప్రకారం ఈరోజు ఒక గొప్ప మా యొక్క జాతిలో ఆనిముత్యంగా ఉన్నటువంటి మహనీయుడు గుర్రం దాసరావు గారి విగ్రహాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యులుగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి విగ్రహాలు ఇలాంటి స్ఫూర్తి ఊరు ఊరా వాడవాడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టి రాబోయే తరాలకు వీళ్ళకు దిక్చూచిగా ఉండే విధంగా చేయాలని ఆ క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అదే లేదా బరుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతులు మార్చడానికి మహనీయుల యొక్క పోరాట పటిమతో పాటు మహనీయుల జ్ఞానంలోని ముఖ్యాంశాలు తీసుకొని పరిపాలన చేస్తున్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియపరుస్తూ జాతి యొక్క అప్లిట్మెంట్ జాతి యొక్క ఔన్నోత్యం జాతి యొక్క గౌరవాన్ని ప్రతిబింబించే ఇలాంటి మహనీయులు ఒక ప్రక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారైతే మరి యొక్క బాబు జగజ్జీవన్ రావు గారైతే కవి కోకిల కవిగా మరి ఈరోజు భారతదేశ చారిత్రాత్మక ఘట్టాలలో అనేక ఘట్టాలను పొందుపరిచిన మహనీయులు అయినటువంటి జాషువా గారి యొక్క ఆలోచనలు కూడా విరా జిల్లాలను కోరుకుంటూ ఆయన రాసినటువంటి పిరదోసి కానీ ఆయన రాసిన గర్భిణం కానీ ఆయన రాసిన అనేకమైనటువంటి గొప్ప ఆలోచనలు ప్రజలకు అందే విధంగా ప్రజలకు పొందుపరిచే విధంగా తెలిసే విధంగా ప్రభుత్వాలు కూడా పనిచేయాలని తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో నేను భాగస్వాములు చేసిన జిల్లా యంత్రాంగంతో పాటు మా దళిత సోదరులందరికీ పేరు పేరుగా నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక మహత్తర ఘటన నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ సాహిత్య అకాడమీ అవార్డు వింట దళిత సాహిత్యాన్ని ముందుకు తీసిపోతూ దళితుల్లో చైతన్యవంతం చేసే దిశలో తన కళాన్ని అందుకొని ఒక మీ యొక్క తెలుగు జాతిలో ఉచ్చిన స్థాయిగా ఒక స్థానాన్ని తనకంటూ పడుచుకున్నటువంటి గురురాం జాశ్వ గారి కాశ్య విగ్రహ ఆవిష్కరణ ఈరోజు ప్రకాశం జిల్లా నడిబొద్దున నిర్వహించుకోవడం మరి ముఖ్యంగా గురురాంజాశ సాంస్కృతిక సాహిత్య కమిటీ వారు మరి ముందుంది దీన్ని ఎప్పటికప్పుడు ముందుకు తీసుకునే కార్యక్రమం చేసినందుకు వారికి మరి ముఖ్యంగా జగనన్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్గీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వ పరంగా గుర్రం జాసేవ గారి జయంతోత్సవాలను అధికారికంగా నిర్వహిస్తూ మరి ఈరోజు కలెక్టరేట్ కాంప్లెక్స్లో అధికారికంగా గుర్రేం జాసవ్ గారి విగ్రహ మరియు ప్రతిష్ట జరుపుకోవడం జరపడం ఈ ప్రభుత్వం పొడుగు బలిగిన వర్గాల వారి ఆత్మగౌరవాన్ని ఆత్మస్థైర్యాన్ని నిలబెట్టి వాళ్ళని తలెత్తుకునేలాగా ముఖ్యంగా సమాజంలో వారికి సముచిత స్థానం కల్పించే ప్రభుత్వం ఇది అని చెప్పి చాటి చెప్పే విధంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవడం మరి ముఖ్యంగా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు నుంచి శ్రీ వేరువ నాగార్జున గారు అలాగే కార్పొరేషన్ చైర్మన్ మాజీ కార్పొరేషన్ చైర్మన్ కనకరావు గారు ఇది చైర్మన్ గౌరవ నీళ్ళ శ్రీ రాజశేఖర్ గారు కాకుమ రాజశేఖర్ గారు అట్లాగే నాయకులు ముఖ్యంగా దళిత జాతి నాయకులు ఈ యొక్క అబురం జవ సాంస్కృతిక సాహిత్య అకాడమీ అధ్యక్షులు సుపాటి బ్రహ్మయ్య గారు అట్లాగే రాఘేంద్ర గారు మరి యొక్క కార్యక్రమంలో అధికారికంగా పాల్గొంటున్నటువంటి మా జిల్లా కలెక్టర్ గారు పురస్ కుమార్ గారికి మా జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గారు మా శ్రీమతి బిజ్రపల్లి వెంకటమ్మ గారికి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రతి ఒక్క దళిత సంఘాల నాయకులకు గుర్రం జాషివ గారి అభిమానులకు వారి ప్రకాశం జిల్లా పౌరులందరికీ కూడా ఈ యొక్క శుభ సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ముఖ్యంగా గుర్రం జాషివ గారి పేరిట గుంటూరు జిల్లా నడిపొడ్డ ఒక గుర్రంజో గారి స్మారక చిహ్నంగా ఒక కన్వెన్షన్ హాల్ కూడా రెండు వందల రెండు కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసి అది కూడా త్వరలో పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ మధ్య కాలంలో మా కార్పొరేషన్ చైర్పర్సన్ కరకరావు గారు అధ్యక్షతన నెల్లూరులో కూడా మరి ఉత్తర పాలక గారి శాఖ గారి ఆధ్వర్యంలో ఒక లైబ్రరీ గుర్రంజాస గారి లైబ్రరీని కూడా దాన్ని రెనోవేషన్ చేస్తూ త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా మరి ప్రారంభించుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం అంటే ప్రధానంగా గత పాలకులు పూర్తిగా జాతి సంపద అనేటువంటి ఇలాంటి దళిత నాయకుల్ని పూర్తిగా విస్మరించి వారి గురించి చేయకుండా మా కులదైవం కులదవ్యమైనటువంటి మా యొక్క ఆరాధ్య ద్రవము అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట కూడా వారి అది చేయడానికి మన చొప్పగా మీన మనిషి లెక్క పెడితే కూడా మళ్ళ పొదలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబుడ్డున భావితరాలకు స్ఫూర్తిదాయకంగా ఆ రెండు వందల ఆరు అడుగుల మరి యొక్క మహాప్రతిమను బాబాసాహెబ్ బీఆర్ అంబేద్కర్ గారి మరి మహాప్రతిమను ఆవిష్కరింపజేయడం ద్వారా ఈరోజు రాష్ట్రం అంతా కూడా మరి ఆత్మస్థైర్యంతో ఒక నూతన మరి బరువుడికి నాంది పలుకుతూ మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది మా పండగా ఉంది అని చెప్పి ధైర్యంతో భరోసాతో నమ్మకంతో జగనన్న వైపు మరి ఈరోజు చూస్తూ ఆయన నాయకత్వాన్ని బలపరిచే దిశలో రాబోయే రోజుల్లో కూడా ఆయనకు మరి ఖచ్చితంగా అత్యధిక మరి మద్దతు తెలుపుతూ ఆయన నాయకత్వాన్ని ఆయన రాబోయే రోజుల్లో ఆయనను మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడానికి సంసిద్ధంగా మరి ఉన్నటువంటి పరిస్థితి మేము కూడా సిద్ధమని చెప్పి ఈరోజు రాష్ట్రం అంతా ముక్త ఖండంతో చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మరి గురువ్ జాసేవ్ గారి మరి జయంతి ఉత్సవాల్ని అధికారికంగా మరి జరుపుకునే విధంగా ముఖ్యంగా సాహిత్య పురస్కారాలు కూడా అందించే విధంగా విద్యాశాఖ నుంచి మరి ముఖ్యంగా తెలుగు యూనివర్సిటీ తెలుగు మరియు సాంస్కృతిక యూనివర్సిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రభుత్వం సుముఖంగా ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటే మరొకసారి ఈ చక్కటి సాయంకాల సమయంలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క దళిత బిడ్డకు మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటే గుర్రం జోష్వా గారు పోయిట్స్ ఆఫ్ ద మిలీనియల్స్ అంటారు ఎందుకంటే ఆయన రాసిన బుక్స్ ఎస్పెషలీ ఈ కపిలాల్ కబిలము అండ్ ఫిర్బాయ్సీ ఇట్లాంటి లిటరేచర్సు ఆయన ఇచ్చిన స్ఫూర్తిదాయకము ఆ వర్డ్స్ అన్నీ కూడా ఈవెన్ ఇట్ ఇస్ రెలవెంట్ టు ద కంటెంపరీ టైమ్స్ అని ఇట్ ఇస్ బీన్ అప్రిషియేటెడ్ ఇన్ ఆల్ ద బిగ్ యూనివర్సిటీస్ సో అట్లాంటి ఒక మహానుభావుడు ఒక కవి చక్రవర్తి గురించిన ఒక స్టాచ్యూ ఈ కలెక్టరేట్ కాంప్లెక్స్లో ప్రకాశం కలెక్టరేట్లో ఒంగోల్లో ఇవాళ గొరవ ముఖ్యమంత్రి గొరవ ముఖ్యమంత్రి ఆశిస్తూతో మన మంత్రి వారి ఇద్దరు కూడా ఇక్కడ వచ్చేసి ఇది ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము ఇది దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్గా పెండింగ్గా ఉంటున్న ఒక ప్రాజెక్టు ముందుకు తీసుకోవాల్సి ఉంటున్న ముఖ్యంగా జోస్వా గారు శిష్యులు వాళ్ళు మంచి ఆశలు ఆశీస్సులు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశంలో ఈ కార్యక్రమం తీసుకొని సక్సెస్ఫుల్గా ఇవాళ ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము ఆయన వచ్చిన దైకంతో పాటు ఖచ్చితంగా మన యంగ్స్టర్స్ కూడా ఫాలో చేసేసి ఎస్పెషల్లీ ఈ అన్టచబిలిటీ ఈ సోషల్ జస్టిస్ ఇట్లాంటి విషయాలు ఖచ్చితంగా మనందరికీ కూడా అందుబాటులో పెట్టడానికి అధికారులు నాయకులు అందరూ కూడా ఈ దగ్గర తీసుకొని చేయాల్సింది కోరుతున్నాను